నమస్తే, welcome to G S five T V. ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్ కు వెళ్తే ఫిర్యాదుదారుడిపై కానిస్టేబుల్ దాడి. తనపై పిడిగుద్దులు గుద్దారని ఫిర్యాదుదారుడి ఆవేదన. పోలీసుల తీరుపై విద్యార్థి సంఘాల ఆగ్రహం. స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టిన పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్. ఇక వివరాల్లోకి వెళ్తే, వికారాబాద్ జిల్లా తాండూరు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వెళ్తే ఓ కానిస్టేబుల్ తనపై దాడి చేశాడు అని పీడీఎస్యు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాస్ గురువారం రాత్రి స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టాడు. టీవీఎస్ బైక్ ఫైనాన్స్ వారి దగ్గర బైక్ కొనుగోలు చేసి వాయిదాలు ప్రతి నెలా చెల్లిస్తున్నప్పటికీ తప్పుడు లెక్కలు చూపించి డబ్బు చెల్లించాలని వేధిస్తున్నారని వారిపై ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే కానిస్టేబుల్ సత్తార్ తనపై చేయి చేసుకున్నాడని, ఎస్ఐ కాశీనాథ్ తనను దూషించాడని శ్రీనివాస్ ఆరోపించారు. ఈ విషయంపై ఎస్ఐ కాశీనాథ్ను వివరణ కోరగా, వాయిదాలు సక్రమంగా చెల్లించకపోవడమే కాకుండా ఫైనాన్స్ కంపెనీ వారిని దూషిస్తున్నాడు అని ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఫిర్యాదు చేశారని చెప్పాడు. రాజ్యాంగం కల్పించిన ఉద్యోగంలో ఉండి రాజ్యాంగాన్ని కించపరిచేలా ఎస్ఐ కాశీనాథ్ మాట్లాడాడు అని బాధితుడు ఈ సందర్భంగా తెలిపాడు. ఇంకా కులం పేరుతో తనను దూషించాడని, తనపై దాడికి పాల్పడిన కానిస్టేబుల్ సత్తార్ మరియు ఎస్ఐ కాశీనాథ్లపై చర్యలు తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని శ్రీనివాస్ మరియు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బాధితుడికి సిపిఎం నాయకులు, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు మద్దతు తెలిపాయి.
దారుణంగా పెయిన్ వస్తుంది, నాకు తల తిప్పుతుంది, హార్ట్ పెయిన్ వస్తుంది, గుద్దిండ్రీడ నాకు. నేను ఏమైతుందో నాకు తెలియదు. పట్టుకుని ఎందుకు కొట్టారు? నాకు పెయిన్ వస్తుంది, నాకు పెయిన్ వస్తుంది, నాకు పెయిన్ వస్తుంది.